ఎస్ బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బంగ్లాదేశ్ తో టీ20 సిరీస్ కు బీసీసీఐ భారత జట్టును ప్రకటించింది. 16 మందితో టీ20 సిరీస్ కు భారత జట్టును వెల్లడించగా ఈ సిరీస్ లో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కింది. సూర్యకుమార్ కెప్టెన్ గా వ్యవహరిస్తుండగా అభిషేక్ శర్మ, శాంసన్, రింకు సింగ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, శివం దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, మయాంక్ సభ్యులుగా ఉన్నారు. అక్టోబర్ 6, 9, 12న 3 టీ20 మ్యాచ్లు జరగనున్నాయి. ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. బంగ్లాదేశ్ తో టీ20 సిరీస్ కు బీసీసీఐ భారత జట్టును ప్రకటించింది. 16 మందితో టీ20 సిరీస్ కు భారత జట్టును వెల్లడించగా ఈ సిరీస్ లో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కింది. సూర్యకుమార్ కెప్టెన్ గా వ్యవహరిస్తుండగా అభిషేక్ శర్మ, శాంసన్, రింకు సింగ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, శివం దూబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, వరుణ్ చక్రవర్తి, జితేష్ శర్మ, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, మయాంక్ సభ్యులుగా ఉన్నారు. అక్టోబర్ 6, 9, 12న 3 టీ20 మ్యాచ్లు జరగనున్నాయి.